అరే, ప్రార్థన చేసింది ఇశ్రాయేలీయులు, మొరపెట్టింది హెబ్రీయులు. దేవుడు వారి స్వరమును విన్నాడు. కారణం ఏంటంటే వారికి ఇవ్వబడిన వాగ్దానం. నీ మొరను వింటా ఆ అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానమునకు వారసులు ఎవరిని బట్టి జ్ఞాపకం చేసుకున్నారంటే వీళ్ళ ముఖాలను చూసి కాదు. ఎవరిని చూసి? అబ్రహాముకి ఇవ్వబడిన వాగ్దానమును చూసి. వారిని బట్టి విడుదల, వారిని బట్టి విడుదల కొడితే అబ్రహామును బట్టి, యాకోబును బట్టి, వాళ్ళకిచ్చిన వాగ్దానాలను బట్టి వీళ్ళని విడిపించి బయటికి తీసుకొని వస్తే, మమ్మల్ని తీసుకొచ్చిన దేవుడు ఏమైనాడు? ఏమైనాడు? వీళ్ళకి బుద్ధి ఎప్పుడు వస్తుంది తెలుసా? నాకేమనిపిస్తుంది అంటే, వాడు సమస్తమును పోగొట్టుకొని ఆ దేశంలో కరువు రాగా మా డాడీ ఒక సామెత చెప్తాడు, శని పట్టినోడు సంతకు పోతే ఈరు పట్టినోడు ఎదురొచ్చినాడంట. ఈడు ఆడికి పోతే ఆడంతా దరిద్రమే. If you are not a blessed man, నీ ప్రెసెన్స్ ఇతరులు స్పాయిల్ చేస్తుంది. అర్థమైందా? నువ్వు ఆశీర్వదించబడిన వాడు కాకపోతే నీ దరిద్రము ఇతరుని పాడు చేస్తుంది. ఎందుకంటే పాడు చేయడం సాతాను లక్షణము. నీలో ఉండేది ఎవరంటే సాక్షాత్తు సాతానే. నేను కాదు, వాక్యం చెప్తున్నమాట.